వెళ్తున్నప్పుడు మాత్రం నాకు కొంచెం మెయిల్ ఏమైనా మిస్ అవుతుంది. నేను ఫోన్ చేసి చెప్పినా కూడా అవసరం లేదు, ఏం లేదు.
జ్యువెలరీ కొత్త బ్రాంచ్ ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్ లో స్టార్ట్ చేసాము. ఫస్ట్ బ్రాంచ్ గాజువాకలో డిసెంబర్ లో స్టార్ట్ చేసాము. మీ అందరి సపోర్ట్ ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ అయింది. ఇనాగ్రల్ ఆఫర్ గా రెండు బ్రాంచెస్ లో మీరు 1,50,000 రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి, 1,00,000 రూపాయలు మాత్రమే పే చేయండి. 50,000 75,000 రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి, 50,000 రూపాయలు మాత్రమే పే చేయండి.
75,000
ఇదే మన ఇనాగ్రల్ ఆఫర్, లిమిటెడ్ పీరియడ్ కి ఉంటుంది.
మాది సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ ఫస్ట్ బ్రాంచ్ గాజువాకలో ఉంది. సెకండ్ బ్రాంచ్ ఇప్పుడు సంపద వినాయక టెంపుల్ రోడ్ లో స్టార్ట్ చేశాము. సో ఈ రోజు నుంచి ఇక్కడ సంపద వినాయక చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ కూడా మా షోరూమ్కి వచ్చి అందరూ విచ్చేసి మా జ్యువెలరీ అంతా చూస్తారని కోరుకుంటున్నాము. సో దీంతో ఇనాగ్రల్ ఆఫర్ గా మేము ఒక కొత్త కొత్త దీంతో వచ్చాం. అదేంటి, 1,50,000 రూపాయలు జ్యువెలరీ మీరు సెలెక్ట్ చేయండి, 1,00,000 రూపాయలు మాకు పే చేయండి. సో 50,000 మీకు ఉచితంగా జ్యువెలరీ మీరు పట్టుకెళ్ళచ్చు. అలాగే మీరు 75,000 రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి, 50,000 పే చేయండి. అలాగే చిన్న అమౌంట్స్ కి కూడా ఉన్నాయండి. 10,000 నుంచి రూపాయల నుంచి కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఆఫర్ షోరూమ్కి రండి, మీకు నచ్చిన ఐటమ్ చూడండి, దాని ప్రకారంగా మీరు డిస్కౌంట్స్ తీసుకెళ్ళొచ్చండి. సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి, మధ్య స్కీమ్స్ కూడా ఉన్నాయండి. Thank you అండి.
మీకు మంచి ఐటమ్స్ ఉన్నాయండి. చూసుకొని ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి. మీకు ఐటెం నచ్చితేనే కొనండి. మీరు చూడండి, మా దగ్గర చూడండి, మంచి మంచి రకాలు ఉన్నాయి. 1,50.